దివంగత మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని పురస్కరించుకుని నిర్వహించే ఇంజనీర్స్ డే వేడుకల్లో భాగంగా నెల్లూరు నగరంలో ఏసీ స్టేడియంలో పంచాయతీరాజ్ ఇంజనీర్లకు సంబంధించి శనివారం ఆటల పోటీలు ప్రారంభమయ్యాయి. పంచాయతీరాజ్ ఎస్ఈ why Koteswararao ముఖ్య అతిథిగా పాల్గొని ఈ పోటీలను ప్రారంభించారు. Cricket, shuttle badminton, volleyball, carroms, chess, ring ball, పరుగు పందాలను ఉద్యోగులకు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఈ మాట్లాడుతూ నిత్యం పని ఒత్తిడిలో ఉండే ఉద్యోగులకు మానసిక ఉల్లాసం కోసం ఈ పోటీలను నిర్వహించడం అభినందనీయమన్నారు. జేఏసీ చైర్మన్ బాబురావు, నిర్వహణ కమిటీ కార్యదర్శి షేక్ ఖాదర్ బాషను ప్రసంగించారు. వివిధ ఆటల పోటీలు హోరాహోరీగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు సత్యనారాయణ రెడ్డి, సుబ్బరాజు, చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నవంబర్ 15న ఇంజనీర్స్ డే సందర్భంగా నెల్లూరు జిల్లాలోని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖలో పనిచేస్తున్న అందరు ఇంజనీర్లకు మరియు సాంకేతిక మరియు మినిస్ట్రియల్ ఎంప్లాయీస్ అందరికీ పంచాయతీరాజ్ ఇంజనీర్ల సంఘం తరపున ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు why Koteswararao గారు, సూపర్ ఇంజనీర్, పంచాయత్ సర్కిల్, నెల్లూరు వారికి, అలాగే ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చేసిన శ్రీ బి సత్యనారాయణ రెడ్డి గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, పిఐ డివిజన్, నెల్లూరు వారికి, అలాగే కేజేఎస్ చంద్రారెడ్డి గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, క్వాలిటీ కంట్రోల్, నెల్లూరు వారికి, అలాగే పి సుబ్బరాజు గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, పిఆర్ఏ డివిజన్, నెల్లూరు వారికి, అలాగే బి రమణయ్య గారు, executive engineer, incharge executive engineer, PRE division, Gudur వారికి, అలాగే శ్రీమతి పి సుమనా గారు, ఇన్ఛార్జ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, పిఆర్ డివిజన్, కావలి, అలాగే జిల్లా నలుమూల నుంచి చేసిన అందరూ డిఈ గారులకు, ఏఈ గారులకు అందరికీ మొదటగా పిఆర్ ఇంజనీర్ జేఏసీ తరఫున మా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం ప్రతిరోజు ఎంతో పని ఒత్తిడితో ఉన్నటువంటి మనకు పని ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుందని అందరం కలిసి హ్యాపీగా సంతోషంగా ఒకరోజు మీ రొటీన్ ప్రోగ్రామ్కి దూరంగా ఉంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తున్నందుకు పిఆర్ ఇంజనీర్ జేఏసీ తరఫున మా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే ఈరోజు విజేతలకు రేపు సోమవారం రోజు జిల్లా పరిషత్ నూతన సమావేశం మందిరంలో జరిగే ఇంజనీర్ డే కార్యక్రమంలో బహుమతి ప్రదానం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా కోరుకుంటాం. కాబట్టి జిల్లాలోని ఇంజనీర్లందరూ కూడా ఆ రోజు కూడా ఇచ్చేసి ఇంజనీర్ డే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పిఆర్ ఇంజనీర్స్ తరఫున నా హృదయపూర్వక ఆహ్వానం, ధన్యవాదాలు.